హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఎందుకో అటుకులు ఉప్మా చేయాలనిపించింది. ఈ అటుకులు ఉప్మా ఎలా చేయాలనేది ఒకసారి వీడియో కూడా చేసి పెడదాం అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఈ వంట చేయాలంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మ్యాక్సిమం యూట్యూబ్ మీద ఆధారపడి వంట చేస్తున్నారు. మరి ఆడవాళ్ళకి మగవాళ్ళకి అని తేడా లేకుండా అందరికీ వంట చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అందరూ నేర్చుకోవాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాం. మనం ఎంత ఉప్మా అయితే చేయాలనుకుంటున్నామో, అదే అటుకులు ఉప్మా ఎంత చేయాలనుకుంటున్నామో అన్ని అటుకులు మనము ఒక పాత్రలో వేసి నానబెట్టాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. మరీ ఎక్కువగా నానబెట్టేస్తే ఇబ్బంది అవుద్ది. అలాగే మరీ నానకపోయినా కూడా గట్టిగా ఉంటుంది, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఒక 10-15 నిమిషాలు ఈ అటుకులు నానబెట్టి నీరు బయటికి పంపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాసేపు కొద్దిగా వెచ్చబడిన తర్వాత ఆవాలు వేసి, కొద్దిగా ఆవాలు వేశాక జీలకర్ర కూడా కొద్దిగా వేసి, అలాగే శనగ పలుకులు కూడా వేసి దోరగా వేపుతాము. పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కొద్దిగా అల్లము వేసి కాసేపు వేగిన తర్వాత కరివేపాకు వేసిన తర్వాత ఉల్లి, ఒక ఉల్లిగడ్డ కోసి ఉల్లి కూడా వేస్తాము. ఉల్లి పూర్తిగా ఎర్రగా వేగినంత వరకు అవసరం లేదు. సాల్ట్ తగిన మోతాదులో వేసుకోవాలి. పసుపు కూడా తగిన మోతాదులో వేయాలి. తర్వాత నీళ్ళు బయటికి పంపేసిన తర్వాత మనం నానబెట్టినటువంటి ఈ అటుకులు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర అలాగా పై పైన వేసి అక్కడతో మనం ఆపేయచ్చు. మనం చేయాలనుకున్నటువంటి వంటకం పూర్తయిపోయినట్టే.
ఇప్పుడు మనకి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, డెలిషియస్గా ఉంటుంది. చక్కగా మీరు ఈ అటుకుల ఉప్మాని తిని ఆనందిస్తారు ఖచ్చితంగా. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారు. నేను ఈ పద్ధతిలో చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఈ రకంగా ట్రై చేసి అటుకుల ఉప్మా తిని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.